కట్గా కూడా అర్థమైపోతుంది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి భాగోతం చాలా క్లియర్ గా, ఎందుకంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి మన సార్ చేస్తున్న పనులన్నీ బయటకు వస్తాయి అలా. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒకటా రెండా, ఒకసారి మీరే చూడుర్రి. సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరోసారి తీవ్ర ఆరోపణలు చేశారు. Are tax policy పేరుతో రేవంత్ సర్కార్ భారీగా వసూళ్లకు పాల్పడుతుందని ఆరోపించారు. ఇప్పటికే హెటిరో నుంచి 300 కోట్ల దాకా రేవంత్ కు ముట్టాయని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటాయించిన భూములను తమ ఆదాయ వనరులుగా మార్చుకుంటున్నారని వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించిన వివరాలను గురువారం మీడియాకు తెలియజేశారు. నగరంలో బీఆర్ఎస్ ఎంపీ పార్థసారథి రెడ్డికి చెందిన హెటిరో కంపెనీకి గత ప్రభుత్వం 15 ఎకరాల భూమిని 30 సంవత్సరాల లీజుకు అప్పగించిందని తెలిపారు. అయితే 1500 కోట్ల విలువ చేసే భూమి, ఈ 1500 కోట్ల రూపాయల విలువ చేసే భూమికి సంబంధించి ఏం జరిగింది పూర్తి స్థాయిలో కూడా ఇగో ఎకరాకు 2 లక్షల చొప్పున లీజుకి ఇచ్చిందని అన్నారు. ఈలోపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక జీవో 12 ప్రకారం లీజ్ క్యాన్సిల్ చేశారని మహేశ్వర్ రెడ్డి చెప్పారు. అయితే కొన్ని రోజులకు జీవో 37 పేరుతో మరోసారి ఆ భూమిని హెటిరోకి రేవంత్ సర్కార్ కేటాయించిందన్నారు. అయితే సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఏడాదికి సుమారు 50 కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. అయినా 15 లక్షల రూపాయలకే కేటాయించారని పేర్కొన్నారు. అంటే ఈ మొత్తం లావాదేవీలలో 300 కోట్లు హెటిరో నుంచి రేవంత్ రెడ్డి తీసుకున్నారని, ఆ డబ్బును ఢిల్లీకి పంపారని ఆరోపించారు. బీఆర్ఎస్ లొస్కులను తన సెటిల్మెంట్కు రేవంత్ రెడ్డి వినియోగించుకున్నారని మహేశ్వర్ రెడ్డి తెలిపారు. కాళేశ్వరాన్ని సిబిఐకి అప్పగించకపోవడం వెనుక ఉన్న కారణం ఇదేనన్నారు. మరి కొన్ని రోజులలో ఆధారాలతో సహా మరొక అంశాన్ని బయట పెడతానని మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఇది ఇలా ఉంటే సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్లిన నాయకులు నీ వంతుకు రేటెంత రెడ్డి అని అడుగుతున్నారని మహేశ్వర్ రెడ్డి ఎద్దేవా చేశారు. రేటెంత రెడ్డిది, రేటు ఎవరు ఫిక్స్ చేస్తున్నారో తెలియదన్నారు. కానీ ఎక్కడ పడితే అక్కడ ఈ రాష్ట్రంలో సెటిల్మెంట్లు జరుగుతున్నాయని, రేవంత్ ట్యాక్స్, బట్టి ట్యాక్స్ ఎక్కువయ్యాయని మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఒక గలీజ్ దందాకు ఆర్ ట్యాక్స్ అనేది పేరు పెట్టింది. ఈ లత్తకోరు పనికి మళ్ళీ ఇంకా దీనికి ఏంది అంటే ఈ 300 కోట్లకు సంబంధించి, ఈ 300 కోట్ల పంచాయతీకి సంబంధించి మళ్ళొక ఈ లంగ పనులు, లఫూట్ పనులు, లుచ్చా పనులు చేసుకుంటా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెటిల్మెంట్లకు అడ్డాగా మారిపోయింది. కేవలం పట్టుమని 120 రోజులు కాలే. చాలా మంది నన్ను అడిగిలు, ఏమన్నా రంజిత్ అన్న అప్పుడే ప్రశ్నిస్తున్నా ఏమైందన్నా అంటే ఇప్పుడు వాని మరి ఇక ఏం చేస్తారో చేయరు. ఇప్పుడు వాడిని ఏం చేస్తారో చేయండి. అప్పుడే ప్రశ్నిస్తున్నాం అంటే ఎందుకు ప్రశ్నించిండు రంజిత్? డబ్బు కోసం ఆశపడ్డా, కేసుల కోసం ఆశపడ్డా, లేకపోతే ఛానల్ ఏమన్నా ఇతరత్ర కోసం ఆశపడ్డా? ఏం జరిగిందండి ఇక్కడ? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవమైన కోణాలను బయట పెట్టిన ఇగో గిలాంటి గలీజ్ దందా ఒకటి బయటికి రాబోతుంది. ఈ గలీజ్ దందాకు సంబంధించి తెలంగాణ ప్రజలారా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.
వాస్తవాలు ఏందో తెలుసుకోరి అని నేను సంచలన విషయాలన్నింటినీ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. దానిలో భాగంగా ఈ 300 కోట్లు మాత్రమే మీకు are tax అని ఈ రోజు చెప్తున్నారు. రకరకాల రియాల్టర్లను, బిల్డర్లను బెదిరిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక ఏది సపరేట్ ఒక ప్రత్యేకమైన సైన్యం తయారైంది. ఆ సైన్యం మొత్తం వసూళ్లు, బ్లాక్ మెయిల్లకు మాత్రమే పాల్పడింది అంటూ నేను గతంలో కూడా చెప్పిన పరిస్థితి. ఇక ఇప్పుడు చెప్పండి అన్నా, రేవంత్ సర్కార్ను ఒక ఏడాది పాటు వదిలేద్దామే, 120 రోజులలోనే 300 కోట్లు మనకు తెలిసినాయి. మనకు తెలియకుండా ఎన్ని వేల కోట్లు, ఎన్ని వందల కోట్లు ఎంత వసూలు చేస్తున్నారో మీకు తెలుసా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ అడుగున అడిగేసినా కూడా ఎక్కడ ఏ భూములు కానీ, ఏ రియాల్టర్ కానీ, ఏ బిల్డర్లు కానీ ఎక్కడికి వెళ్ళినా నాకెంత ఇస్తావు, నీకేం చెయ్యాలి, నువ్వు ఇస్తావా సస్తావా, ఇదే జరుగుతున్నది. నేను మొట్టమొదటిసారిగా ఏంది ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా విషయాలను కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేసిన. దాంట్లో భాగంగా అనేక అంశాలకు సంబంధించి, ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారు, బ్లాక్మెయిల్ పాల్పడుతున్నారు. ఇక్కడ కేవలం సంస్థలో, కంపెనీలోకే పరిమితం కాలే, ఆఖరికి ప్రభుత్వాధికారులకు కూడా తమ వంతు వచ్చిందండి. వాళ్ళను కూడా బ్లాక్మెయిల్ చేస్తున్న పరిస్థితి. ఇక ఇంత దారుణమైన పరిస్థితిని ఇంకేం చేయాలండి? ఓ నా తెలంగాణ ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. వాస్తవమైన కోణాలను మీరు కూడా తెలుసుకోరు. తెలంగాణలో జరుగుతున్న అత్యంత దారుణమైన, అవమానకరమైన, దుర్మార్గమైన, దుష్టమైన పరిపాలనలో ఇగో బెదిరింపులకు పాల్పడి వసూలు చేస్తున్నారు. సరే, ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇంత సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ఏలేటి మహేశ్వర్ రెడ్డి మీద ఎందుకు లీగల్ నోటీసులు పంపించట్లేదు, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటే భయం. ఎందుకు భయమో తెలుసా? ఈ ఏలేటి మహేశ్వర్ రెడ్డి దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలను బట్టబయలు చేస్తే ఎక్కడ తమ యొక్క కొలువు పోతుందోనని భయం, అంటే ముఖ్యమంత్రి పీఠం పోతుందేమోనని భయం. ఇక రాష్ట్రంలో గిదే గింతుంటే రేపు రేపు భవిష్యత్తులో ఏం కావాలి ఈ తెలంగాణలో అని తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్కునేసుకునే పరిస్థితి వచ్చింది. ఇక చూడు, మీరు కోరుకున్న మార్పు రేవంత్ రెడ్డికి సంబంధించి are tax రూపంలో కూడా వసూళ్లకు పాల్పడుతున్న పరిస్థితి. ఇక మీరే ఆలోచించుకోరు తెలంగాణ బిడ్డలారా, ఇంత అద్భుతమైన పాలన.